అనేక ఇస్లామిక్ కంట్రీలు ఉన్నాయి, అలాగే క్రైస్తవులకి అనేక దేశాలు ఉన్నాయి. హిందువులమైనటువంటి మనకి ఒక్కటి కూడా హిందూ దేశం లేదు. ఇటువంటి సంపద, ఈ దేశ సంపద, ఈ దేశ సంస్కృతి, మన హిందువుల్ని, మన ఆడవాళ్ళని, మన గుడుల్ని, మన గోపురాల్ని కాపాడుకోవాలంటే ఒక్కటైనా హిందూ దేశం ఉండాలి. మన నుంచి అనేక భూభాగం ఎక్కడైతే ఎక్కువ మంది మతం మారారో అక్కడ వేరే దేశం, అనేక దేశాలు ఏర్పడ్డాయి మన నుంచి. అలా కాకుండా ఇక ముందు ఉండాలంటే ఇప్పటికే సెక్యులర్గా బాగా ఎక్కువైపోయారు కనుక ఈ ఉన్నటువంటి భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలి. ప్రకటించకపోతే మేమెవరూ హిందువులు ఎవరు ఊరుకోము. ఈరోజు ప్రపంచంలో చూసుకున్నట్లయితే ముస్లింలందరూ కూడా ముస్లింలానే బతుకుతున్నారు, అలాగే క్రైస్తవులు క్రైస్తవులాగానే బతుకుతున్నారు, అలాగే తలా తోక తెలియని నాస్తికులు ఉన్నారు, వాళ్ళు కూడా మేము నాస్తికులమని సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నారు. కానీ దరిద్రం ఏంటో కానీ కొజ్జాగాలందరూ కూడా మన హిందూ ధర్మంలోనే ఉన్నారు. ఈ సెక్యులర్ గాలందరూ కూడా అన్ని మతాలు సమానమే, ఆడి మతం ఏదో ఆడిది అని తలా తోక లేని మాటలు మాట్లాడుతూ ఈ సనాతన ధర్మాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. మీకు అన్ని మతాలు సమానమని, మేము సెక్యులర్ గాలమని అనిపిస్తే మీరు దయచేసి గుడ్లకు రాకండి. మీ వలన హిందూ సమాజం నాశనం అయిపోతుంది. ఒకవేళ మీరు అలా కాదని చెప్పి మీరెవరు అని ఎదురు తిరిగి వస్తే, గుడుల దగ్గరికి వస్తే తోపులు కాస్తారు. మీకు క్లారిటీగా చెప్పాల్సింది, సెక్యులర్ గాలు ఇప్పటికైనా మీరు మన ఏదైతే ఈ దేశాన్ని నాశనం చేసే మతాలు కొన్ని ఉన్నాయో ఆ మతాలను చూసి నేర్చుకోండి. మనం హిందువులం, హిందువులకే పుట్టాము, ఆడికి ఎవరికో తప్పుడుగా పుట్టలేదు. ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని మనం రక్షించుకోవాలి అని జ్ఞానం తెచ్చుకుంటారని ముఖ్యంగా సెక్యులర్ గాలకి ఈ వీడియో అంకితం చేస్తున్నా.